ఇటీవల కాలంలో కార్డియాక్ అరెస్టులు ఎక్కువ అవుతున్నాయి. అదేవిధంగా వ్యాయామం చేస్తూ కొంతమంది మరణించడం లాంటి సంఘటనలు కూడా చూసాం. మరి మేకపాటి గౌతమ్ రెడ్డి గారు కావచ్చు, పునీత్ రాజ్ కుమార్ కావచ్చు, సినీ నటుడు, ఇవన్నీ కూడా చూసాం. అలాగే బస్సు డ్రైవింగ్ చేస్తూ బెంగళూరులో ఇటీవల రీసెంట్గా జరిగినటువంటి సంఘటన, డ్రైవర్ మృతి చెందడం. సో ఇవన్నీ కూడా చూసినప్పుడు కార్డియాక్ అరెస్ట్కి సంబంధించి మనతో మాట్లాడేందుకు యాభై వేలకు పైగా ఆపరేషన్ చేసినటువంటి డాక్టర్ శ్రీనివాసరాజు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్. సార్, ఈ కార్డియాక్ అరెస్టులు ఇటీవల కాలంలో ఎక్కువైపోయినాయి, దీనికి ప్రధాన కారణం ఏంటి?
ఈ కార్డియాక్ అరెస్టులు అనేటివి ఎప్పటి నుంచో ఉన్నాయండి. కాకపోతే ఇప్పుడు ఈ కోవిడ్ తర్వాత వాటి మీద అవగాహన పెరిగింది. ఈ సీసీ కెమెరాలు తర్వాత మీడియా ద్వారా ఉండటం వల్ల మనకి కార్డియాక్ అరెస్ట్ అనేది ఎలా జరుగుతుంది, జరిగినప్పుడు ఎంత టైంలో మనిషి చనిపోయే అవకాశాలు ఉంటాయనేది ప్రజలందరికీ కూడా స్పష్టంగా సీసీ ఫుటేజ్ ద్వారా తర్వాత వీడియోల ద్వారా అవగాహన పెరిగిందనమాట. కాకపోతే ఏంటంటే ఈ సడన్గా చనిపోయేదానికి ముఖ్య కారణాలు ఏంటంటే ఈ హైపర్ టెన్షను, డయాబెటీస్, కొలెస్ట్రాల్స్ ఇవన్నీ తెలుసుకోకపోవటం. అవన్నీ ఎప్పటి నుంచో ఉన్న కారణాలే. స్మోకింగ్ కానివ్వండి, తర్వాత పొగాకు, రాజా ఖైనీ, గుట్కా ఇలాంటివన్నీ వాడతాం. వాళ్ళందరూ యువతకి అర్థం అవ్వదు, అంటే దానివల్ల ఏం జరుగుతుంది అనేది తెలుసుకున్నాక కూడా స్టిల్ అలాగే కంటిన్యూ చేస్తే అది మనకి డెఫినెట్గా ప్రాణానికి అపాయం కిందకు దారితీస్తుంది అనమాట. కాబట్టి ఇవన్నీ ఉన్నప్పుడు మనకి కార్డియాక్ అరెస్ట్ రావడానికి చాలా కారణాలు ఉన్నా కూడా హార్ట్ అటాక్ వల్ల కనుక కార్డియాక్ అరెస్ట్ వస్తే మనకి సర్వైవ్ అవ్వడం కష్టం. మనందరం చూస్తున్నాం సిపిఆర్ అనేది అందరికీ ఇప్పుడు పబ్లిక్ అవేర్నెస్లోకి తీసుకెళ్ళి పబ్లిక్ ప్లేసెస్లో ఒక రైల్వే స్టేషన్లోనో బస్ స్టాండ్లోనో ఎవరికైనా కార్డియాక్ అరెస్ట్ వస్తే హార్ట్ని ఎలా మసాజ్ చేసి మళ్ళీ అగైన్ బ్రతికించాలనేది కొంతమంది పోలీస్ కానిస్టేబుల్ కొన్ని పబ్లిక్ ప్లేస్లో చేయటం, మామూలు జనరల్ పబ్లిక్ కూడా చేయటం మనం చూస్తున్నాం ఈ మధ్య. అది చాలా ఆహ్వానించదగ్గ విషయం. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా సిపిఆర్ మీద అవగాహన ఉండాలి. కార్డియో పల్మనరీ రిససిటేషన్ అనేది ఎలా చేయాలని ఇమీడియట్గా ఆ టైంలో కన్నా మనం సిపిఆర్ చేయగలిగితే, కనీసం కొన్ని నిమిషాల పాటు సిపిఆర్ చేయగలిగితే ఖచ్చితంగా అతన్ని మనం బ్రతికించుకునేటువంటి అవకాశాలు ఉంటాయి. కాకపోతే ఇది రాకుండా నివారించడం మీదనే ఎక్కువ దృష్టి పెట్టాలి. ప్రతి ఒక్కరు కూడా జిమ్కి వెళ్ళి ఎస్పెషల్లీ విపరీతంగా ఎక్సర్సైజ్ చేయాలనుకున్న వాళ్ళు వాళ్ళ హార్ట్ దానికి అనుకూలిస్తుందా లేదా, వాళ్ళకి ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ డిసీజెస్ ఏమైనా ఉన్నాయా, హైపర్ టెన్షను, డయాబెటీస్, లేకపోతే హైపర్ట్రఫిక్ కార్డియోమయోపతి అంటారు, ఇవన్నీ ఒకసారి వైద్యుని సంప్రదించి మేము ఎక్కువ ఎక్సర్సైజ్ జిమ్లో ఒక వన్ అవర్ ఎక్సర్సైజ్ చేయడానికి మా హార్ట్ అనుకూలంగా ఉందా లేదా అన్న విషయాన్ని తెలుసుకుని ఎక్సర్సైజ్ చేయడం ద్వారా జిమ్లో మనకు సడన్గా జరిగేటువంటి అవకాశాలని నివారించగలుగుతాం. అలాగే ఒక ట్రైనర్ సలహా తీసుకుని ఎంత ఎక్సర్సైజ్ చేయొచ్చు, నీ బాడీ వెయిట్కి, నీకున్న బాడీకి, నీకున్న కెపాసిటీకి ఎంత ఎక్సర్సైజ్ చేయొచ్చు అనేది తెలుసుకుని దానికి తగ్గట్టుగా ఎక్సర్సైజ్ చేసుకుని ఒక పద్ధతి ప్రకారం నెమ్మదిగా నెమ్మదిగా బాడీని అలవాటు చేసుకుంటూ ఎక్సర్సైజ్ని పెంచుకుంటూ పోతే ఇలాంటివి జరిగేటువంటి అవకాశాలు తక్కువ ఉంటాయి. అలా కాకుండా విపరీతంగా ఏదో మనం చేసేయాలి, తక్కువ టైంలోనే బాడీని విపరీతంగా పెంచాలి అని, లేకపోతే ఈ షేప్లోకి రావాలి, ఆ షేప్లోకి రావాలి, సిక్స్ ప్యాక్ అంటే ఈ రకంగా మనం ట్రై చేసినట్లయితే, అది సలహా లేకుండా ట్రై చేసినట్లయితే అది విపరీత పరిణామాలకు దారితీసేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా ఈ చెడ్డ అలవాట్లు ఉన్నవాళ్ళు, పైగా వాళ్ళకి తెలియకుండానే లోపల మెడికల్ కండిషన్స్ కొన్ని గుండెకి సంబంధించిన జబ్బులు కావచ్చు, లేకపోతే హైపర్ టెన్షన్, డయాబెటీస్ కావచ్చు, ఇవన్నీ ఉన్నప్పుడు తగినంత వాటరు తీసుకోవటం, తగినంత ఎక్సర్సైజ్లో ఒక ట్రైనింగ్ తీసుకుని తర్వాత చేసినట్లయితే ఇలాంటివి జరిగేటువంటి అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. ముఖ్యంగా ఇవన్నీ కూడా కోవిడ్ తర్వాత పెరగటం గణనీయంగా మనం గమనించాలి.
డాక్టర్ గారు, ఒక చిన్న విషయం అంటే ఇటీవల కాలంలో ఒక వీడియో వైరల్గా మారిపోయింది. మద్యం తాగిన వాళ్ళు చావట్లేదు, మిగతా వాళ్ళు చచ్చిపోతున్నారని ఒక వీడియో ఒకటి చేసి, మద్యము తాగిన వాళ్ళేమో బతుకుతున్నారు, మాకు తెలిసి మద్యం తాగని వాళ్ళే చచ్చిపోతున్నారని. సో దీని మీద ఏమన్నా?
అది అబ్సల్యూట్ నాన్ సెన్స్ అండి అది. ఎందుకంటే ఈ మధ్య మీరు గమనించారో లేదో, ఒక రాపూర్లో ఒక రోడ్డు యాక్సిడెంట్ జరిగింది. అతను రాపూర్లో దిగి డ్రైవర్ మద్యం తాగేది ప్రేక్షకులు అందరూ, దాంట్లో బస్సులో ఉన్న ప్రయాణికులు అందరూ చూశారు. కొంతమంది భయపడి దిగిపోయారు, మిగిలిన వాళ్ళు దాంట్లో ఎక్కారు. వాళ్ళలో వాళ్ళే సమర్థించుకున్నారు. ఆ టర్నింగ్స్ తిరగాలంటే ఆయన మందు తాగితేనే కరెక్ట్గా తిప్పుతాడని ఒక వ్యక్తి చెప్పడంతో వాళ్ళందరూ సంతోషించి దాంట్లో కూర్చున్నారు. తర్వాత వంద అడుగులు లోపల పడిపోయింది ఆ బస్సు. మద్యం తాగితే మనం నడవటమే కష్టం, ఎలా అడుగు ఎలా పడుతుందో తెలియదు. అలాంటిది కార్ డ్రైవింగ్ చేయడం లేదా బస్సు డ్రైవింగ్ చేయడం ఎంత ప్రమాదకరమో. మీకు ప్రమాదం సంగతి వదిలేసేయండి, ఒక బస్సు డ్రైవర్ ప్రమాదంలో పడితే బస్సులో యాభై మంది అరవై మంది ప్రేక్షకులు ఉంటారు. అలాగే ఒక కారులో డ్రైవర్ చేస్తే దాంట్లో ఉన్న ప్రయాణికులు అంతా ఉంటారు, ఎదురుగా వచ్చేవాళ్ళు ఉంటారు, అమాయకులు ఉంటారు, రోడ్డు మీద సైక్లింగ్ చేసుకుంటూ పోయేవాళ్ళు, నడిచిపోయేవాళ్ళు ఉంటారు. వాళ్ళకి తగిలితే ఈ హెడ్ ఇంజరీస్ ఇవన్నీ ఈరోజు జరిగే యాక్సిడెంట్లు అన్నిటికీ ప్రధాన కారణమే ఆల్కహాల్ తీసుకొని మద్యం జంక్ చేసి చేయటం. కాబట్టి అలా ఆలోచించడంలో అసలు అర్థమే లేదు. ఎందుకంటే బాడీలో అన్ని అవయవాల మీద ఆల్కహాల్ పనిచేస్తుంది, అన్ని రిఫ్లెక్సెస్ని మందగించేట్టు చేస్తుంది, బ్రెయిన్ పనితనాన్ని మందగిస్తుంది, బీపీని పెంచుతుంది, హార్ట్ రేట్ని పెంచుతుంది, కొలెస్ట్రాల్ని పెంచుతుంది, హార్ట్ అటాక్ని పెంచుతుంది. సో ప్రతి ఏ రకంగా చూసుకున్నా కూడా బాడీలో ఒక గుండెకే కాదు ఏ అవయవం మీద దాని మీద బెనిఫిషియల్ ఎఫెక్ట్స్ ఉన్నట్టు ఇంతవరకు నిర్ధారించలేదు. లాన్సెట్లో లాన్సెట్ అనే ఒక ఇంపార్టెంట్ మెడికల్ పత్రికలో ఒక ఒక ప్రచురణ వచ్చింది రీసెంట్గా. అంటే ఒక పెద్ద స్టడీ అనమాట, వరల్డ్లో లార్జెస్ట్ స్టడీలో చేస్తే ఒక్క చుక్క ఆల్కహాల్ కూడా బాడీకి ఏ రకంగానూ బెనిఫిట్ చేయదు. కాబట్టి దాని మీద డిస్కషన్లు ఆపేయాల్సిన సమయం ఏర్పడింది. సో ఆల్కహాల్ వల్ల మంచి జరుగుతున్నట్లు ఎక్కడా కూడా లేదు. ఏదైనా చిన్న చిన్న ఇంతకుముందు అన్ని స్టడీస్ ఉంటే కూడా అవన్నీ కూడా కొంతమంది ఫ్రెంచి రెడ్ వైన్ తాగితే కొంచెం గుండెకు మంచిది, ఇలాంటివన్నీ జనాలు వెతుక్కుని వెతుక్కుని మరి ఏదో ఒకటి తాగేవాళ్ళు. అవన్నీ కూడా ఇప్పుడు డిస్మిస్ చేశారు. ఆల్కహాల్ ఏ రూపంలోనైనా ఎంత క్వాంటిటీ అయినా బాడీకి నష్టం చేస్తుంది తప్ప ఉపయోగం చేయదు అనేది నిర్వివాదాంశంగా నిరూపించబడింది.
Right sir, thank you. So gym చేసేవాళ్ళు ఖచ్చితంగా వైద్యుల సలహా మేరకు చేయండి. కోవిడ్ తర్వాత పరిస్థితులు మారాయి కాబట్టి ఖచ్చితంగా డాక్టర్ గారి సలహా తీసుకోండి. అలాగే ఏదైతే సోషల్ మీడియాలో మద్యం తాగండి, మద్యం తాగిన వాళ్ళు చాలా కాలం బతుకుతారని ఒక ప్రచారం జరుగుతుందో ఇది పూర్తిగా నాన్సెన్స్. దీన్ని ఎవరు కూడా పట్టించుకోవద్దు. మద్యం ఆరోగ్యానికి హానికరం అంటున్నారు డాక్టర్ శ్రీనివాసరాజు గారు. ధన్యవాదాలు డాక్టర్ గారు.